ప్రభునామం బట్టి అందరికీ వందనాలండి. నిజంగా అండి, పోయిన వారం అంటే జనవరి 1 అందరి దృష్టిలో కొత్త సంవత్సరం అండి. అయితే స్వప్న ప్రార్థనకు రాలేదండి. స్వప్న ప్రార్థనకు రాకపోతే మా వీధి పక్కన ఉన్న వాళ్ళందరూ చెవు కొరికేసుకున్నారండి. ఇదేంటి జనవరి 1 రోజున స్వప్నాన్ని తీసుకెళ్ళకపోవడం ఏంటి అని. అంటే మేము ఇన్ని రోజులు దేవుళ్ళలోనే ఉన్నామండి, ఏ రోజు కూడా అసభ్యంగా ప్రవర్తించలేదండి. అందుకని వాళ్ళకి డౌట్ వచ్చిందండి. డౌట్ వచ్చేసరికి ఇక్కడ కార్యక్రమాలు ఉండటం వల్ల తీసుకురాలేకపోయానని చెప్పానండి. అయితే వాళ్ళ డౌట్ ఏంటంటే, ఎందుకు తీసుకెళ్ళలేదు, కొత్త సంవత్సరం కదా అని వాళ్ళ అనుమానం అండి. కానీ ఇక్కడ ఏం జరిగింది అనేది దేవుడికి తెలుసండి. అయితే కొత్త సంవత్సరం అనేది ఎవరికండి? కొత్త సంవత్సరం అనేది ఎవరికండి? భూమికని మనం చాలా, నేను ఇప్పటికి 3 సంవత్సరాలు నేర్చుకుంటున్నానండి ఆ మాటనండి. కొత్త సంవత్సరం అనేది భూమికండి. సరే ప్రియమైన దేవుని పిల్లలారా, కొత్త సంవత్సరంలో మనం అడుగుపెట్టాం. అయితే ధనవంతుడు ఉన్నాడండి. ధనవంతుడు ఏమన్నాడండి? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అని అన్నాడండి. ఇక్కడ ధనవంతుడు చేసిన తప్పు ఏంటంటేనండి, ప్రాణంతో చెప్పుకుంటూ తినుము, త్రాగుము, సంతోషించి సుఖించుము అని ఉందండి. ధనవంతుడు ఏ తప్పు చేయలేదండి. బైబిల్ మనకి ఇచ్చిన ఆధారం ప్రకారం తనకు నచ్చినట్టుగా తిన్నాడు, తనకు నచ్చినట్టుగా తాగాడు, తనకు నచ్చినట్టుగా సుఖించాడండి. దేవుడు ఇలా చేసినందుకు దేవుడు తీసుకెళ్లి నరకంలో పడేశాడండి. నరకంలో. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, దీంట్లో మనం గమనించవలసిన విషయం ఏంటంటేనండి, ధనవంతుడు తనకు నచ్చినట్టుగా బ్రతికాడు. మరి మనం కూడా మనకు నచ్చినట్టుగా బ్రతికితే మనం కూడా నరకానికి వెళ్ళిపోతామండి. మరి ఎవరికి నచ్చినట్టుగా బ్రతకాలి మనం అంటే దేవుడికి నచ్చినట్టుగా బ్రతకాలండి. ఇంకో విషయం అండి, అవ్వ ఆదాముల్ని దేవుడు ఏదైనా తోటలో పెట్టాడండి. ఏదైనా తోటలో పెట్టిన తర్వాత దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడండి వాళ్ళకి. తోట ఫలములన్నీ తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడులు తెలివినిచ్చు ఫలాన్ని తినొద్దు అన్నాడండి దేవుడు. అయితే దేవుడిచ్చిన మాటను వీళ్ళు ఏం చేశారండి?
వినలేదండి. వినకుండా ఆ పండును కోసుకొని తిన్నారండి. అప్పుడు దేవుడు ఏం చేశాడండి? గెట్ అవుట్ అన్నాడండి. ఏదెను తోటలో నుండి బయటికి తోసేసాడండి దేవుడు. ఎందుకు తోసేసాడండి? దేవుడు ఆజ్ఞ ఇచ్చాడండి. ఆజ్ఞ ఇచ్చాడు కానీ ఆజ్ఞ ప్రకారం వీళ్ళు ఏం చేశారండి? పాటించలేదండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రెండు విషయాలను బట్టి మనం చూసుకుంటేనండి, ధనవంతుడికి నచ్చినట్టుగా ధనవంతుడు బ్రతకడం వల్ల నరకానికి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం నచ్చినట్టుగా మనం బ్రతకకుండా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకాలండి. ఒకటి. రెండేంటంటే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలండి. వాళ్ళని ఏదైనా తోటలో నుండి బయటకు తోసేసాడండి దేవుడు. తర్వాత తెలుసుకున్నారు దేవుణ్ణి, మరలా దేవుని కోసం బ్రతికారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసి దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చలేకపోతున్నామేమో మనల్ని మనమే పరీక్షించుకొని దేవుళ్ళో ఉండాలని కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, అయ్యా, మీరు నాకు ఇచ్చిన చిన్న జ్ఞానంతో బట్టి మీ పిల్లలకి చెప్పాను తండ్రి. తండ్రి, మీరు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మా జీవితాల్లో కూడా తండ్రి మీకు యథార్థంగా బ్రతకడానికి మా అందరికీ మీ కృప సహాయం దయచేయండి తండ్రి. ఇలాగే తండ్రి ఒక కుటుంబంలాగా మేము ముందుకు వెళ్ళడానికి మీ కృప మా అందరికి సహాయం దయచేయమని తండ్రి. మీకు ఇష్టమైతే తండ్రి మీరున్న నిత్యరాజ్యంలో మేమందరం కలుసుకోవడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి. త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
కోడి ముందా, గుడ్డు ముందా, చెట్టు ముందా, విత్తు ముందా, స్త్రీ ముందా, పగ తీర్చుట దేవుని పనని.